హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel Armywife Tulasimala. అందరు మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మా పాపకి హెయిర్ కట్ చేస్తున్నా నేను. చేసుకుందామా అమ్మ? మా పాపకి హెయిర్ కట్ చేస్తున్నా. ఎప్పుడైనా సరే నేనేనండి మా పాపకి హెయిర్ కట్ చేస్తా. అంటే ఎప్పుడు అంటే అట్లనే కాదు, పాపకి పుట్టెంటికలు తీసినాం కదా, అప్పుడు మాత్రమే మనకు ఆచారం ప్రకారం మనకు మంగళోళ్ళు అంటారు కదా, నేను వృత్తిని తప్పు పడతలేను. మా ఇంటి మంగళోళ్ళతోని రెండుసార్లు అయితే ఎంటికలు తీపించినాం, రెండుసార్లు గుండు కొట్టించినాం. ఇక తర్వాత అయితే ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఇప్పటి వరకు తనకి ఫైవ్ ఇయర్స్, ఇప్పటి వరకు ఎవరు అనేది ఇట్లా కత్తెర పెట్టలేదు తన హెయిర్కి, నేనే వేస్తా అండి. చాలామంది ఏమన్నారంటే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, చాలామంది అన్నారు ఎవరు అంటారంటే తినకి భానుప్రియ అన్నారు. ఐశ్వర్యరాయ్ వాళ్ళ కూతురు కటింగ్ ఉంటుంది చూడు ఆ పాపన, లేకపోతే ఐశ్వర్యరాయ్ కళ్ళు ఉంటాయి కదా ఆ పాపన అంటారు. మీ పాపకి ఏ పార్లర్లో కటింగ్ చేయిస్తారు అంటే, లేదండి నేనే కట్ చేస్తా అంటే ఎవరు నమ్ముతలేరు. సరే నిన్న మా ఫ్రెండ్ ఒక ఆమె ఫోన్ చేసి, తులసి నువ్వైతే యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నావు కదా, మీ పాపకి హెయిర్ కట్ చేస్తా అని చెప్పిన. సండే ఉంది కదబ్బా, పాపకి హెయిర్ కట్ చేయాలి, కళ్ళకి వస్తున్నాయి అంటే, సరే తులసి వీడియో తీయు, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టు, అది చూసి నేను కూడా నేర్చుకుంటాను అన్నారు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే చెప్పారు నాకు, హెయిర్ కట్ నువ్వు చేస్తావంట కదా మరి అంటే, అవునండి నేనే ఇంట్లో చేస్తానన్నా. బయట పార్లర్కి వెళ్తే మనకు ఎంత అంటే మినిమం ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అయితే కావాలండి. మనం ఒక్క రూపాయి సంపాదించకపోయినా పర్వాలేదు కానీ ఖర్చు పెట్టకపోతే మనం సంపాదించిన లెక్క కిందికి వస్తుంది. అందుకే అట్లనే కాదు కానీ ఎక్కడ ఎవరైనా సరే మనకు హెయిర్ కట్ చేస్తానంటే హెయిర్ ఫాల్ బాగా అవుతుందంట, ఎంటికలు బాగా ఊడిపోతుందంట. ఇది పెద్దలన్నమాట, నేను అన్నది కాదు. కన్న తల్లి మాత్రం కట్ చేస్తేనే పిల్లల ఎంటికలు బాగుంటాయంట. దానికి రిజల్ట్ ఇదేనండి. మా పాపకైతే పుట్టినప్పుడు మొత్తం గుండె బొడగుండు అంటారు కదా, ఆ బొడగుండు లాగానే అసలు గ్రోత్ అనేది లేకుండే. ఇప్పుడైతే హెయిర్ గ్రోత్ ఇప్పుడు చూడు ఎంత గ్రోత్ అంటే ఫుల్ గ్రోత్ మా పాపకి అట్లా వస్తున్నాయి, ఫుల్ గ్రోత్ అన్నమాట.
ఇలా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి ఈరోజు.
ఒక మినిమం అయితే నేను ఒక ట్వంటీ టైమ్స్ అయితే గుండు కొట్టినా అండి. ఈ అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి కారణం ఏంటంటే కరోనా. అవునండి నిజమే, కరోనా టైంలో మనకు బార్బర్ షాప్లో అవి ఏమి ఓపెన్ ఉండకపోతుండే. సరే అండి, హెయిర్ కటింగ్కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇట్లా పాపడ తీసుకోవాలి. తీసుకున్నాం కదా, మనకు ముంగట హెయిర్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ కట్ చేసుకున్నా కాబట్టి ఇట్లా ఉంటాయి కాబట్టి నేను ఫస్ట్ ఇట్లా మనం లైన్గా తీసుకోవాలి. హెయిర్ లైన్గా హెయిర్ తీసుకుంటే మనకు తెలిసిపోతుంది.
పాపకి ముంగట పెద్ద హెయిర్స్ ఇవి కూడా కట్ చేసేయాలి. ఎందుకంటే మొత్తం కరెక్ట్గా నేను పోయిన అప్పుడు బతుకమ్మ పండుగ అప్పుడు కట్ చేసిన అన్నమాట. కట్ చేస్తే ఎక్కువ తక్కువలు వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లయితే మనము ఇట్లా లైన్గా కరెక్ట్గా లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇట్లా లైన్ తీసుకుంటే మనకు ముంగటైతే ఫంక్ లాగా మంచిగా వచ్చేస్తుంది. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. మా పాపకి హెయిర్ స్టైల్ బాగుంటుందని చిన్నప్పటి నుండి నేను ఇంట్లోనే ట్రై చేసిన కాబట్టి మా పాపకి అలవాటు అయిపోయింది స్టైలు. అందరికీ నచ్చుతుందని కూడా లేదు, కానీ ఈ మధ్యన ప్రతి ఒక్క పిల్లలకి ఇట్లనే రెడీ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే నన్ను చూసి వీళ్ళ స్కూల్లో చాలామంది చూడేది. ఇప్పుడండి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలాంటి కత్తెరతోనే చేస్తుండే.
అది
ఏంటమ్మా నేను హెయిర్ స్టైల్ తీస్తున్నాను ఇట్లుండని, ఫస్ట్ ఇగో ఈ కత్తెరతోనే చేసేదాన్ని. బట్ ఇట్లా పట్టి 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 ఇక్కడ బాగా నాకు కాయలాగా అయితే అయింది. నేను వీడియోలలో పెడితే తెలుస్తుంది. బాగా నొప్పి అవుతుందని చెప్పేసి మా ఆయన ట్రిమ్మర్ తీసుకుండు. స్పెషల్గా పాప కోసమే తీసుకున్నాడు ట్రిమ్మర్, హెయిర్ కట్ కోసం. ఎందుకంటే నేను బయట హెయిర్ అయితే కట్ చేపియాను పాపకి. నిజంగా
తమ్మునికి ఎందుకు అనిపిస్తున్నావు?
తమ్మునికి ఇదొక విషయం అండి, మా బాబుకు కూడా అసలు నేను హెయిర్ కట్ ఇంట్లోనే చేస్తుండే. వాడు స్కూల్కి వెళ్ళేంత వరకు నేనే హెయిర్ కట్ చేస్తుండే. బట్ ఏంటంటే వాడు స్కూల్కి వెళ్ళినాక బాగుండదు కదండి, అంత గుండు ఉంటుండే వాడికి. వాడికి కూడా బాగా గ్రోత్ తక్కువ. ఇగో అప్పట్లో పట్టించుకోలేను, నాకు ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగాలేకుండే అప్పుడు ఎట్లనో ఒకలాగా చేసేసినాయి, ఎక్స్ట్రా ముంగట వచ్చేసినాయి, కట్ చేసేసిన. ఇగో ఇగో అమ్మా సాత్విక్ ప్యారేం చేస్తలే నాన్న వీడితో, ఇదే బాధ, దానికి ప్యార్ చేసుకో నాకు ప్యార్ చేయలేమని. ఇదిగో ఇక్కడ చూడండి, ఇట్లా లైన్ తీసుకోవాలండి. ఇంకొక జుట్టు వేసేసుకొని ఇట్లా లైన్ తీసేసుకున్నామంటే మీకు ఫంక్ ఎంత కావాలనేసి ఇట్లా లైన్ తీసుకున్నాం కదా. మనకిప్పుడు పాపకు హైబ్రోస్ ఇక్కడ ఉన్నాయి, తనకు కళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి కదా, ఇట్లా మంచిగా దువ్వేసుకోవాలి. దువ్వుకున్నాం కదా, ట్రిమ్మర్ స్టార్ట్ చేద్దాం. చూడండి, నేను ఇంత హైట్ పెట్టాలనుకుంటున్నా పాపకి.
ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకంటే బయట పార్లర్లోకి వెళ్తే ఏంటంటే five hundred, six hundred, eight hundred అట్లా తీసుకుంటారు. నాకు అంత ధైర్యం సరిపోలేదు. అమ్మో చిన్నపిల్లల హెయిర్ కట్కే ఇంతనా, వాళ్ళు పెద్ద అయినాక మంచి మంచి హెయిర్ స్టైల్ కావాలంటే అప్పుడు చూద్దాం. నేనైతే మా పాపకి ఎప్పుడు ఇట్లానే చేస్తాను అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు చేసి చేసి అలవాటు అయిపోయింది కాబట్టి అది చూడమ్మా అట్లా వచ్చేసింది. ఇక దీనికి ఇప్పుడు మనం సెట్ చేసుకుందాం. ఏంటంటే అక్కడక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, సెట్ చేసుకుందాం. ఏంటంటే కిందికి ఉంటేనే బెస్ట్. కానీ మా పాపకి ఏంటంటే వన్ మంత్లోనే one and half two inches పెరిగిపోతుందండి. మళ్ళీ ట్వంటీ డేస్ అయిందంటే హైబ్రో కిందికి వచ్చేస్తుంది. అలా కట్ చేస్తూ ఉంటే మనకు గ్రోత్ అనేది బాగా వస్తుంది అన్నమాట. హెయిర్ అనేది ఖచ్చితంగా కట్ చేయాలండి వన్ మంత్కి ఒకసారి. నేను మా పాపకి ఇట్లానే మెయింటైన్ చేస్తాను బాగా.
Please like, share, subscribe my channel Armywifetulasimala.
ఎవరైనా సరే మా పాపకు చూస్తే మీ పాప హెయిర్ స్టైల్ బాగుందని అంటారండి, చాలా బాగుంటుందని అంటారు. అందుకోసమే నేను ఈ వీడియో అనేది తీస్తున్నా. ఈ పిల్ల ఏంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి హెయిర్ కటింగ్ అట్లా చేస్తుందంటే తప్పేముందండి, మన పని మనం చేసుకుంటే తప్పేముంది. పార్లర్లోనే పోవాలా చేసుకోవాలనే ఏం రూల్ లేదు. ఇట్లా చేసుకుంటే నేర్చుకొని చేసుకోవడంలో అస్సలు తప్పు లేదు. మీరు అనుకోవచ్చు, మా ఆయన అయితే స్వయంగా ఇదైతే ఇప్పించిండు, పిల్లలకి బాగా కష్టమవుతుంది.
అక్షరి
మమ్మీ నీకు ఎవరు చేస్తారు ఎప్పుడు కటింగ్?
నువ్వే.
మమ్మీ చేస్తుందా, పార్లర్కి వెళ్తావా?
మమ్మీ చేసిన.
మమ్మీ చేస్తుంది. మమ్మీ చేస్తేనే ఒప్పుకుంటారు. ఒక్కసారి బార్బర్ షాప్కి తీసుకెళ్ళిండు కటింగ్ చేపిస్తా అని, ఇంత హెయిర్ కట్ చేసిన సైడ్లకి ఇంత ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఏడుపే ఏడుపు. మా వారు కట్ చేస్తా అని అస్సలు కట్ చేసుకోదండి, నేనే కట్ చేయాలి పాపకి. తల్లి కట్ చేస్తానంట ఎలాంటి స్వార్థం ఉండదంట, దిష్టి అలాంటివి ఏం తలగదంట, ఎంటికలు కూడా మంచిగా పెరుగుతాయంట. ఇదే సరదాగా అంటారు మా ఇంటోళ్ళు, దీనికి కటింగ్ షాప్ పెట్టి అలా మంచిగా చేస్తుంది అనేసి అలేదో మజాక్ అంటారు, అది మనం పట్టించుకోవద్దు.
అక్షయ్
ఇగో ఇట్లా ఎక్కువలు తక్కువలు వస్తూ ఉంటాయి మధ్యలో మధ్యన, మనం చేసుకోవాలి.
రాజు.
అయిపోయింది కదండి. ఇగో చూడండి హెయిర్ కట్.
అయిపోయింది. ఈ పిల్క ఉందా, ఇప్పుడు నేను దీనికి ఈ పిల్కని పాపకు నేను తీసేసి వెనకాల కట్ చేస్తాను అన్నమాట. వెనకకు మళ్ళీ మనం ఇట్లా మళ్ళీ మళ్ళకు కదలకమ్మా నువ్వు. లాస్ట్ కొనలు అనేవి కట్ చేయాలండి మంత్కి ఒకసారి ఖచ్చితంగా. చలికాలం కదా, చలికాలం అయితే ఖచ్చితంగా పగిలిపోతుంది హెయిర్ మొత్తము. హెయిర్ పగిలితే గ్రోత్ అనేది తగ్గిపోతుంది. నేను మా పాపకి హెయిర్ కట్ చేసి మినిమం ట్వంటీ ట్వంటీ డేస్ కూడా అవుతుందో లేదో మళ్ళీ గ్రోత్ అయితే పెరిగింది. చాలామంది అంటే మంచిగా ఉంటాం మనం. చాలామంది అంటారు మీ పాప హెయిర్ బాగుంటుంది, ఏం ఆయిల్ పెడుతుంది అంటారు. మేము పెట్టే ఆయిల్ ఏంటంటే షాంపూ అయితే క్లినిక్ ప్లస్ షాంపూ వాడతా అండి. ఆయిల్ వచ్చేసి డాబర్ ఆమ్లా వాడతా. బాగా సూట్ అయింది మా పాపకైతే డాబర్ ఆమ్లా. ఇట్లా ఉండమ్మ చూడండి, ఇట్లయితే నేను బ్యాక్ సైడ్ అయితే హెయిర్ కట్ చేసేసుకున్నా. ఇక మనం బ్యాక్ సైడ్ అయితే హెయిర్ కట్ అయిపోయింది. కొంచెం చిన్న కట్ చేస్తా అండి, ఇట్లా ఎక్స్ట్రాలు వచ్చినాయన్నీ కట్ చేసుకుంటా. నేనైతే డైలీ పాపకైతే ఇగో ఒక జుట్టు వేస్తే ఇట్లా వస్తుంది. పాపకైతే డైలీ నేను రెండు పిలకలు వేస్తాను అన్నమాట. నేనైతే పాపకు రెండు జుట్లు వేస్తాను కదండి, ఫస్ట్ అయితే రెండు జుట్లు వేసేసుకుంటా. బాగా సిల్క్ ఉంటాయి మా పాప జుట్టు,
అప్పుడు నాకు చిన్నప్పుడు రెండు జట్లు వేసిన.
బాగా సిల్క్ ఉంటాయి హెయిర్. ఇదిగోండి ఇట్లా ఒక జుట్టు వేసిన. మళ్ళీ ఇదిగోండి మా పాపకైతే రెండు పిలకలు వేసుకున్నా కదా. ఇక రెండు పిలకలు వేసుకున్నాక కూడా ఇట్లా చక్కగా వస్తున్నాయి. మరంటే ఇట్లా డిజైన్ కనిపిస్తలేవంటే నేనైతే ఇక్కడ మళ్ళీ అట్లా వేసుకున్నాక కూడా కొంచెం కట్ చేసుకుంటా అండి. ఈ కొనలు ఉంటాయి కదా, ఈ కొనలను ఇట్లా వేసుకుంటా.
ఇగో ఫైనల్ లుక్ ఇదేనండి. చూడండి ఎంత బాగుంది మా పాప. డైలీ నేను ఇట్లనే స్కూల్కి పంపిస్తాను. మళ్ళీ ట్వంటీ డేస్ ఏంటంటే మళ్ళీ అదే పరిస్థితి. ఇగో మళ్ళీ ఒక హెయిర్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఫైనల్ లుక్ ఎంత బాగుంది. వెనకకు మళ్ళీ ఒకసారి చూపి చూడండి. పిలకలకు పిలకలు మళ్ళీ ఇట్లా వదిలేసినామంటే మళ్ళీ ఇది ఒక స్టైల్. ఇట్లా ఉండు బా, మంచిగా ఉండు. పాపకి ఇది ఒక స్టైల్. వెనకకు మళ్ళీ వెనకకు మళ్ళీ ఇట్లా ఉంది. ఇట్లా ఇదొక స్టైల్ అండి, ఇదొక స్టైల్. అట్లా జుట్లు కూడా వేసుకోవచ్చు మనం, ఇట్లా హెయిర్ లీవ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది గ్రోత్. నేనే ఎప్పుడు కట్ చేస్తాను అండి, ఎప్పుడు నేనే కట్ చేస్తాను. మా పాపకైతే నేను పార్లర్లో అంటూ ఏం తీసుకెళ్ళను. కూర్చో కూర్చో, చెప్పు బాగుందా వీడియో బాగుందని?
బాగుందా వీడియో?
అక్కడ చూడమా, బాగుందా వీడియో బాగుందా? పాపది హెయిర్ కటింగ్ ఎట్లుంది? నీ కళ్ళు చూపి అమ్మ వాళ్ళకి. Okay,
Bye bye.
Thank you అండి. మా పాపకు నేను చేసిన హెయిర్ స్టైల్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Please like, share, subscribe my channel. ఇంకెవరన్నా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టండి. మనం చేసిన అన్ని వీడియోలు అయితే మీకు వస్తాయి. ఓకేనండి, ఇంకా బాయ్. ఇంకా మంచి మంచి వీడియోలతోనైతే మీ ముందుకు వస్తుంది మీ తులసిమాల. బాయ్ బాయ్, నమస్తే.